వార్తలకు తిరిగి స్వాగతం. ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పాటుకు ప్రతి విద్యార్థికి నులిపురుగుల నివారణ ఆల్బెండజోల్ మాత్ర వేయించాలని రాష్ట్ర సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. జాతీయ నులిపురుగు నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా కేంద్రంలోని సంగం లక్ష్మీబాయి బాలికల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన హాజరై విద్యార్థులు ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్య, ఆరోగ్యంపై ఎక్కువ ప్రాధాన్యతనిస్తుందని, ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు.
ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ ఏవైతే గురుకుల్ స్కూల్స్ కానీ, లేకుంటే సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ కానీ, లేకుంటే ఇంకా ఇట్లా సంగం లక్ష్మీబాయి స్కూల్స్ లాంటి స్కూల్స్ కానీ ఏవైతే ఉన్నాయో వానికి వారికి అవసరం ఏది ఉన్నదో ఆ అవసరాలు మొత్తం తీర్చే విధంగా మరి చదువును ఎక్కువ ప్రైవేట్ స్కూల్స్ లక్షలు లక్షలు పెట్టి మనం చదువుతున్న స్కూల్స్ ఏవైతున్నాయో ఆ స్కూళ్ళకు ధీటుగా తీసుకురావాలనే ఆలోచన. బడ్జెట్ లోపల ఎక్కువ నిధులు ఇప్పటిదాకా ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పాత ప్రభుత్వాలన్నీ నిధులు కేటాయించినాయి. అట్లా కాకుండా ఎడ్యుకేషన్ మీద తక్కువలో తక్కువ పదిహేను నుంచి ఇరవై పర్సెంట్ బడ్జెట్ లోపల పెట్టాలి. ఈ రాష్ట్రంలో విద్యను, ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశం.